భారత్లో ప్రకృతి వైపరీత్యాలతో సతమతమవుతున్న వేళ భారత వాతావరణ శాఖ కీలక ప్రకటన చేసింది. సెప్టెంబర్లోనూ దేశవ్యాప్తంగా సాధారణం కంటే ఎక్కువ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉందని స్పష్టం చేసింది. ఐఎండీ అంచనాల ప్రకారం సెప్టెంబర్ నెలలో వర్షపాతం దీర్ఘకాలిక సగటు కంటే నూట తొమ్మిది శాతానికి పైగా నమోదవుతుందని పేర్కొంది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి నుంచి రెండు వేల ఇరవై వరకు ఉన్న డేటా ఆధారంగా సెప్టెంబర్ నెల దీర్ఘకాలిక సగటు వర్షపాతం నూట అరవై ఏడు పాయింట్ తొమ్మిది మిల్లీమీటర్లుగా ఉంది. ఈసారి దీనికంటే ఎక్కువ వర్షపాతం కురవనుందని ఐఎండీ తెలిపింది. దేశంలోని చాలా ప్రాంతాల్లో సాధారణ నుంచి అధిక వర్షాలు కురుస్తాయని అంచనా వేసింది. సాధారణం కంటే ఎక్కువ వర్షాలు కురవడం వల్ల వ్యవసాయ రంగానికి, నీటి వనరులకు ఎంతో ప్రయోజనం చేకూరుతుందని ఐఎండీ అభిప్రాయపడింది. అదే సమయంలో వరదలు, కొండచరియలు విరిగిపడడం, రవాణా వ్యవస్థకు అంతరాయాలు, ప్రజారోగ్య సమస్యలు వంటి ప్రమాదాలు కూడా పొంచి ఉన్నాయని హెచ్చరించింది.